హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరొక బంపర్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి latest breaking news. Doctor Vepada Chiranjeevirao గారు ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ప్రభుత్వ విప్ అయినటువంటి సార్ ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇచ్చిన మాట ప్రకారం మరో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి కూటమి government, G O number M S number ten. ఓకేనా? ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిదికి సంబంధించినటువంటి పోస్టులతో నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు. ఇందులో ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువగా వచ్చేసి I mean deputation మీద పోస్టులు ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే కొన్ని పోస్టులు అవుట్సోర్సింగ్ పరంగా కూడా ఉన్నాయండి చాలా వరకు. ఓకేనా? ఒకసారి నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు ఒకసారి చూడండి. ఇంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో కూడా చేస్తున్నాం ఒకటి. కాబట్టి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించి మన కామెంట్స్ ఏమైనా మెన్షన్ చేయండి. ప్రధానంగా ఇందులో వచ్చేసి ఏఎన్ఎం ఎవరైతే చేస్తున్నారో హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా ఏఎన్ఎం నర్స్ ఉంటాయి కదా, ఫీమేల్స్కి చాలా అంటే చాలా ఎక్కువగా ఈ జాబ్స్ అనేటటువంటివి వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? వాళ్ళే అప్లై చేసుకోవడానికి ఎక్కువగా ఉంది. ఓకేనా? కాబట్టి మీ వైఫ్ కానీ లేదా మీ యొక్క సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు సజెస్ట్ చేయండి. ఓకేనా గైస్? కాబట్టి ఎప్పటికైనా కూడా హాస్పిటల్స్లో కానీ లేదా ఏఎన్ఎం అనేది ఎవర్ గ్రీన్ అనేటటువంటిది ఆ యొక్క సర్టిఫికేట్తో ఈజీగా I mean కొంచెం కష్టపడితే జాబ్ అయితే సంపాదించుకోవచ్చు. ఓకేనా? ముఖ్యంగా మహిళలు వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ అండి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మన ఇతర నిరుద్యోగ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అతి త్వరలోనే మరిన్ని నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఖచ్చితంగా రాగానే మేము తెలియజేస్తాము. దానికన్నా ముందు ఇప్పుడు మనకి ఏపీపీఎస్సీ నుంచి కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఓకేనా? స్క్రీనింగ్ టెస్ట్ లేకుండా డైరెక్ట్గా మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే పేపర్ వన్ పరంగా ఐదు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్టులన్నీ కూడా ఈ యొక్క మెయిన్ ఎగ్జామ్లో ఉంటాయి. ఓకేనా? ఏపీ హిస్టరీకి సంబంధించి, ఇండియన్ హిస్టరీకి సంబంధించి, సోషల్ సంబంధించినటువంటి, సామాజికరణం సంబంధించినటువంటి ఇవన్నీ ఉంటాయి. కాకపోతే వాళ్ళ యొక్క వెయిటేజ్ ఇంతకుముందు ప్రీవియస్ డెబ్బై డెబ్బై ఐదు ఇచ్చేవారు, ఇప్పుడు కొంచెం తగ్గుద్ది వెయిటేజ్ అంతే తప్ప అన్ని రకాల సబ్జెక్టులు ఉంటాయండి, ఏది పోదు. ఓకేనా? మెంటల్ ఎబిలిటీ కూడా ఉంటుంది. ఓకే, కాబట్టి దానికి కూడా ప్రిపేర్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఏపీ హైకోర్టుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా లేదా నెక్స్ట్ మంత్ అయినా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకే, కాబట్టి దానికి కూడా అప్లై చేసుకోవచ్చు. సెవెంత్ పాస్, టెన్త్ పాస్తో, ట్వెల్త్ ఫెయిల్తో ఆ యొక్క O S jobs, office subordinate jobs, ఓకేనా, ప్రాసెస్ సర్వర్ కానీ డ్రైవర్ జాబ్స్ కానీ అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఆ తర్వాత డిగ్రీ బేస్ మీద చాలా అంటే చాలా జాబ్స్ అయితే ఉంటాయి. దాదాపు రెండు వందల నలభై ఐదు పోస్టులే ఉంటాయి. కాబట్టి ఆ పోస్టులు సంఖ్యను చూసుకోకుండా మీకు కావాల్సినటువంటి కేటగిరీలో మీకు పోస్ట్ ఉందా, ఓపెన్లో పోస్ట్ ఉందా చూసుకొని మీకు కావాల్సింది ఒక్క పోస్ట్ కాబట్టి దానికి మీరు ప్రయత్నం చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మరిన్ని జాబ్ అప్డేట్స్తో మరొక వీడియోలో మళ్ళీ మేము కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.